దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తయినటువంటి ఆసుపత్రిని పడావు పెట్టి దాన్ని పూర్తి చేయకుండా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఈ ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్తోని ఇంత గొప్ప టవరు వరంగల్ నగరానికే ఒక ఐకానిక్గా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రూపకల్పన చేశారు. G plus twenty three floors ఆ రోజు. ఆ రోజు మేము అనుకున్నది ఏంటంటే అప్ టు సిక్స్టీ మీటర్స్ అంటే పద్నాలుగు ఫ్లోర్లు, పద్నాలుగు ఫ్లోర్ వరకు హాస్పిటల్ ఉంటుంది. పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మిగతా పది ఫ్లోర్లలో పీజీ స్టూడెంట్స్ అకామిడేషను, డాక్టర్ల అకామిడేషను, స్టాఫ్ నర్సుల అకామిడేషను, బ్లడ్ బ్యాంకు, ల్యాబ్స్, ప్రొఫెసర్లకు సూపరింటెండెంట్లకు వాళ్ళ ఆఫీసు, ఇవన్నీ కూడా మిగతా పది ఫ్లోర్లలో ఏర్పాటు చేశాం. అంటే మొదటి పద్నాలుగు ఫ్లోర్లలో హాస్పిటల్ను, మిగతా పది ఫ్లోర్లలో బ్లడ్ బ్యాంకులు, డయల్ మన టెస్టింగ్ సెంటర్లు, labs, quarters, P G students quarters, doctors quarters, ఇవన్నీ కూడా జాగ్రత్తగా అందరు ఇక్కడే ఉంటే ఎమర్జెన్సీ సేవలు బాగా అందుతాయని ఎంతో ప్రణాళికబద్ధంగా చేశాం. అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో ఒకటి, ఎందుకంటే వాళ్ళు బురద జల్లడమే లక్ష్యం తప్ప ఒక మంచి పనిని ముందుకు తీసుకుపోయే సోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోయింది. వాళ్ళు ఏమంటారు, ఆ ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ ఉంటుందా అని ఒక కొత్త కథ పెట్టిండ్రు. వాస్తవానికి మనం ప్లాన్ చేసింది జీ ప్లస్ థర్టీన్ వరకే హాస్పిటల్, పైనంతా కూడా ల్యాబ్స్, లైబ్రరీలు, స్టూడెంట్స్ హాస్టల్స్ అన్నీ కూడా అందులో ఏర్పాటు చేశాం. మరి జైపూర్లో మొన్నటిదాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే, అశోక్ గెహ్లాట్ అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే. జైపూర్లో నూట పది మీటర్ల ఎత్తున ఇరవై నాలుగు అంతస్తులతో జైపూర్లో ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ హాస్పిటల్ కడతా ఉంది. ఇప్పుడు అక్కడ కూడా గవర్నమెంట్ మారింది, కానీ అక్కడ వచ్చిన B J P government as it is ఆసుపత్రిని పూర్తి చేస్తూ ఉంది. మన హాస్పిటల్ హైట్ ఏమో తొంభై ఒక్క మీటర్లు, ఇది నైంటీ వన్ మీటర్స్. కానీ జైపూర్లో అశోక్ గెహ్లాట్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కట్టింది నూట పది మీటర్లతోని. మరి అక్కడ కూడా ఆసుపత్రి ఆయన ప్రారంభించిండు. అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఒప్పు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేస్తే తప్పు. ఇది కాంగ్రెస్ నీతి. మీరు అనవసరంగా బేషిజాలకు పోయో, ఎంతసేపు గత ప్రభుత్వం చేసిన దాన్ని ఆపాలనో, కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఈకలు బీకాలనే ప్రయత్నం చేసి చేయడం మానండి. ప్రజలకు వైద్యం అందాలి, పేదలకు మేలు జరగాలి. రెండు వేల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వరంగల్లో వస్తే ఎంతో మంది పేద ప్రజలకు ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు, కిడ్నీ శస్త్రచికిత్సలు, లివర్ మార్పిడీలు కావచ్చు, అన్ని రకాల వైద్యం. ముఖ్యంగా క్యాన్సర్ బారిన చాలామంది ఇబ్బంది పడి వేల లక్షల రూపాయల అప్పుల పాలైతా ఉన్నారు. అటువంటి పేద ప్రజలకు హైదరాబాద్ నిమ్స్లో ఎలాంటి సేవలు అందుతాయో అట్లాంటి అత్యాధునిక ఆధునిక పరికరాలతో అన్ని రకాల వైద్యం వరంగల్తో పాటు ఉత్తర తెలంగాణ ప్రజలకు అందాలని కేసీఆర్ గారు ఎంతో దూరదృష్టితో చేశారు. ఈ రాష్ట్రాన్ని యాభై ఏండ్లు కాంగ్రెస్ పాలించింది, పదహారేండ్లు తెలుగుదేశం పాలించింది. అరవై ఆరేండ్లలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచించని విధంగా కేసీఆర్ గారు వరంగల్లో ఇంత గొప్ప ఆసుపత్రిని ఇక్కడ తెచ్చే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ నలుదిక్కుల నాలుగు ఆసుపత్రులు, నిమ్స్కు డబల్ మరో రెండు వేల పడకల ఆసుపత్రి నిమ్స్కు యాడ్ చేశారు. వరంగల్లో రెండు వేల పడకల ఆసుపత్రి చేశారు. మేము అయితదేమో అయితదేమో ఎందుకు తొందరపడి విమర్శించాలని ఒక ఏడాది ఓపిక పట్టినాం. మిత్రులారా, మీరు పాత విజువల్స్ తీయండి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో నేను ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు హాస్పిటల్లో ఏ పరిస్థితి ఉందో, ఏడాది తర్వాత మళ్ళీ వస్తే కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే అనే చందంగా ఈరోజు హాస్పిటల్ ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఎంత పేదల వైద్యం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో ఈరోజు మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ ఆసుపత్రిని పూర్తి చేయాలని, పేదలకు అందుబాటులోకి తేవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరవధిక దీక్షలు, ధర్నాలు చేపట్టవలసి వస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. పేదల విషయంలో పార్టీలు కాదు కావాల్సింది, హృదయం కావాలి, మనసు కావాలి. పేదలకు సేవ చేయడానికి ఒక పార్టీ ఇంకో పార్టీతో పోటీ పడాలి తప్ప ఇంత మంచి దవాఖాన కేసీఆర్ కట్టిండు, కేసీఆర్ గారికి ఏడ పేరు వస్తుందో అని దవాఖాన నాపుడు తెలివి తక్కువ పని, దద్దమ్మలు చేసే పని. తెలివి కల్లోళ్ళు అయితే ఈ ఆసుపత్రిని పూర్తి చేసి ఇంకా ఇట్లాంటి ఇంకో రెండు ఆసుపత్రులు కట్టాలి కానీ ఈ పనులు ఆపడం అనేది తెలివి తక్కువ పని అవుతుంది. సో ఇప్పటికైనా బేషిజాలకు పోకుండా తక్షణమే ఈ ఆసుపత్రిని పూర్తి చేయాలి, పేదలకు అందుబాటులోకి తేవాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.